బోయ శాంతమ్మక్క గారికి, అలాగే కదిరి వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారికి, అలాగే రాష్ట్ర సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అలాగే వజ్ర ఫౌండేషన్ అధ్యక్షులు మరియు వైసీపీ నాయకులు వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, అలాగే శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్ గోపాలకృష్ణ అన్న గారికి, అలాగే జెడ్పీటీసీ బస్సెట్టి విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, అలాగే పాలయగిరి కార్పొరేషన్ డైరెక్టర్ దశరథ నాయుడు అన్న గారికి, అలాగే వేదికను అలంకరించిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ప్రజాప్రతినిధులు కానివ్వండి, సింగిల్ విండో డైరెక్టర్ కానివ్వండి, చైర్మన్ కానివ్వండి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, నాయకులకి, ముఖ్యంగా వాలంటీర్లందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సోషల్ మీడియా సైనికులకి, పాత్రికేయ సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, యూట్యూబ్ ఛానల్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రెండు వేల పదిలో కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించినప్పుడు ఆయన వెనకున్నది ఒకే ఒక శక్తి, ఆమె ఎవరు కాదు, విజయమ్మ వారి తల్లి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసి కేవలం అరవై ఐదు సీట్లతో, అంటే కేవలం వన్ పర్సెంట్ ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. ఎక్కడా కూడా కృంగిపోకుండా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను అప్పుడు దుర్మార్గంగా కొనుక్కున్న చంద్రబాబుకి ఎక్కడా కూడా లొంగకుండా, భయపడకుండా, అదే ఊపుతో అదే కసితో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పనిచేసి దేశ చరిత్రలోని, రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే ఎవరికి సాధ్యం కానిటువంటి లక్ష్యాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట యాభై ఒక్క నియోజకవర్గాలని ఛేదించి నూట యాభై ఒక్క నియోజకవర్గాలు గెలిచి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వినపడేలా చేశారు. ఈ ఒక్క మాట కోసం మళ్ళీ మనమంతా కలిసి గట్టుగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే మాట ప్రతి ఒక్కరూ వినాలని, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని కోరుచున్నాను. గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని రావాలని ఆ గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చాడు. ప్రతి పల్లెలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పంచాయతీలోనూ ఆయన గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేశాడు. ఈ గ్రామ సచివాలయాలు మరియు గ్రామ వాలంటీర్లు అనేటివి ఈ రెండు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రెండు కళ్ళు లాంటివి. మీ మీద ఉన్న నమ్మకం ఆయనకి నాకు తెలిసి ఏ ఒక్క ఏ ఒక్క నాయకుడి మీద ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి తారతమ్యాలు లేకుండా, ఇది ఒక కుటుంబం, మన కుటుంబంలో అమ్మ, అమ్మ లాంటిది పార్టీ. ఈ పార్టీ కోసం మనం తారతమ్యాలు లేకుండా, ఎలాంటి విభేదాలు లేకుండా రెండు వేల ఇరవై నాలుగులో అందరూ కలిసికట్టుగా పనిచేసి కదిరి నియోజకవర్గం నుంచి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని, అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బోయి శాంతమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వాలంటీర్ ప్రతి ఇంటికి వెళ్ళి ఒకటే చెప్పండి, అక్క మన ప్రభుత్వం వస్తే, అన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇంత లబ్ధి పొందిందన్నా, మీరు ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళలేరు, మేమే మీ దగ్గరికి వచ్చాము, మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ దగ్గరికి వచ్చామన్నా, దయచేసి మీరు మరొకసారి అవకాశం ఇవ్వండి ఇవ్వండి అని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా అడగాలని కోరుచున్నాను. అలాగే ఇంకొక ముఖ్య విషయం, ఈ రోజు వాలంటీర్ చాలా మంది అవమానపరిచారు. కొందరు నాయకులు వాలంటీర్ గోనె సంచులు మోసేవారిని ఐదు వేలు ఉద్యోగం అని చెప్పండి. ఈ రోజు నాకు తెలిసి దేశంలోనే కాదు ప్రపంచంలోనే వాలంటీర్ వ్యవస్థని కొనియాడింది. ఎక్కడో కాదు, కరోనా టైంలో, మహమ్మారి కరోనా టైంలో రెండు సంవత్సరాలు సొంత కొడుకులు కూడా తల్లిదండ్రులు చూడడానికి రాలేదు. అలాంటి సమయంలో వారిని చూసినటువంటి ఏకైక ఎవరైనా ఉన్నారంటే కేవలం వాలంటీర్లే. అలాంటి గొప్ప అలాంటి గొప్ప పథకం, అలాంటి గొప్ప ఉద్యోగంలో మీరున్నారు. మీరు ప్రభుత్వ ఉద్యోగులతో సమానం. మీరు ఇలాంటి ఈరోజు చాలా మంది ఉంటున్నారు జీతం అని, జీతం కాదన్నా గౌరవ వేతనంతో పనిచేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మీరు జీవితాంతం రుణపడి ఉంటారని, అలాగే వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు గెలిచడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని మీరు తెలియజేసి, అలాగే కదిరి నియోజకవర్గం నుంచి అక్బర్ మహమ్మద్ అక్బుల్ మహమ్మద్ మక్బూల్ అన్న గారిని, అలాగే శ్రీమతి బోయి శాంతమ్మక్క గారిని, జగన్ సార్ నూట ఇరవై సార్లు బటన్ నొక్కితే కేవలం మీరు రెండు సార్లు నొక్కి బటన్ నొక్కితే చాలు, మరి మీరిద్దరిని కూడా పార్లమెంట్ లో ఒకరిని, అసెంబ్లీలో ఒకరు చూడొచ్చు. ఒక ఈరోజు చెప్తున్న చాలా మంది అంటున్నారు మక్బూల్ అన్న గారు నాన్ లోకల్ నాన్ లోకల్. చెప్పండి, ఆయన పుట్టింది కదిరిలో, పెరిగింది కదిరిలో, చదివింది కదిరిలో, ఆయనకు సొంత ఇల్లుంది. ఈ రోజు కొందరు నాయకులు పోటీ చేస్తున్న నాయకులు ఏ నియోజకవర్గమో తెలియదు, ఏ ఊరో తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు, సొంత ఇల్లు కూడా లేదు. ఈ రోజు మనకి ఇలాంటి గొప్ప నాయకుని మన కదిరి ప్రజలకు బహుమతి ఇచ్చిన జగనన్నకి మనం జీవితాంతం రుణపడి ఉందాం. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.